హాయ్, హలో, నమస్తే. ఒక మనిషి ప్రవర్తనలో ఎప్పుడూ మార్పు ఉండదు. ఆ మనిషిని అర్థం చేసుకునే పరిస్థితులపైనే దాని ప్రభావం ఉంటుంది. మన మనసు సంతోషంగా ఉందంటే ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా ఏం చేసినా అందులో మనకి తప్పులు కనిపించవు. అదే ఆ మనిషి మీద కోపం వస్తే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో వెతుక్కుంటాం. ఆ టైంలో వాళ్ళు ఏం మాట్లాడినా అది తప్పుగానే అనిపిస్తుంది. దేనికైనా పరిస్థితులే కారణం మిత్రమా. కానీ ఒకటి మాత్రం నిజం, ఒక మనిషి మీద మనకు ప్రేమ ఉందా లేదా అనేది ఆ మనిషి సంతోషంగా ఉన్నప్పుడు కాదు, కష్టంలో ఉన్నప్పుడే తెలుస్తుంది. ఈ ప్రపంచంలో ఏ ఇద్దరు మనుషులు జీవితాంతం సంతోషంగా ఉండలేరు. అలా ఉండడం కూడా సాధ్యపడదు. ఎంత ప్రాణ స్నేహితులకైనా ఏదో ఒకరోజు విడిపోయే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి. అలాంటి విషమ పరిస్థితులు వచ్చినప్పుడే ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకోవాలి. అవతలి వ్యక్తి మన గురించి మాట్లాడాడు అనగానే వెంటనే ఆవేశపడకుండా వాళ్ళు మాట్లాడింది నిజమా కాదా అని మనకి మనం ఆలోచించుకోవాలి. నిజమైన ప్రేమ ఎప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడే కనిపిస్తుంది. చీకటిలో ఉన్నప్పుడే దీపం విలువ తెలుస్తుంది. కష్టంలో ఉన్నప్పుడే ప్రేమ విలువ తెలుస్తుంది. మనం చేసిన మంచి పనుల్ని మర్చిపోయి సందర్భాన్ని బట్టి ఒక మనిషి మీద అభిప్రాయాన్ని మార్చుకుంటే దాన్ని ప్రేమ అనరు. అలాంటి ప్రేమ ఎప్పటికీ నిజం కాదు. తెలుసుకో మిత్రమా.